యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి చేస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రతి ఆదివారం చేపట్టే శ్రమదానం కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో శ్రమదానం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆసుపత్రి పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. పరిసరాలు అపరిశుభ్రంగా ఉండటం చూసి అసహనం వ్యక్తం చేశారు. డ్రైనేజీ వ్యవస్థ, పైప్ లైన్, ఇతర అభివృద్ధి పనులకు సంబంధించి నూడా మరియు మున్సిపాలిటీలో నుంచి నిధులు కేటాయించి అభివృద్ధి చేయాలని ఆయన ఆదేశించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గతంలో కాస్త శ్రద్ధ చూపి ఉంటే ఇంత సమస్య జటిలమయ్యి ఉండేది కాదని ఆయన మండిపడ్డారు. ఖచ్చితంగా శానిటైజేషన్, డ్రైనేజ్, నిరుపయోగంగా ఉన్న పాత సామగ్రిలను తొలగించడం వంటి కార్యక్రమాలు వెంటనే ప్రారంభించాలని ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆసుపత్రిలో విధుల పట్ల ఎవరు నిర్లక్ష్యం వహించినా సహించమని, కఠినంగా వ్యవహరిస్తామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో municipal chairman Anand Goud, NUDA chairman Laxman Yadav, municipal vice chairman Shabbir Ahmed, hospital superintendent doctor Sampath Kumar Singh, municipal commissioner Maheshwar Reddy, C H O Ramu Naik, hospital development committee సభ్యులు బెజ్గాం రాఘవేందర్, నాయకులు రాములు యాదవ్, ఫయాజ్, మోయిస్, లీడర్ రఘు, కౌన్సిలర్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్, ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
నాకు తెలుసా ఇన్స్పెక్షన్ ఉంది ఈరోజు వస్తున్నారని? నెక్స్ట్ వీక్ మళ్ళీ వస్తున్నా. ఈరోజు ఎన్ని రోజులు? నెక్స్ట్ సండే నేను వస్తాను. ఒక్కటి మొత్తం క్లీన్ చేసి పెట్టండి. ఆ కిందికి వెళ్ళే బాత్రూమ్లు ఈ బిల్డింగ్ సంబంధం లేకుండా బాత్రూమ్లను బయట పెట్టాలి. బయట పెట్టి పిల్లర్స్ వేసి పైన బాత్రూమ్ వేసి వాటర్ కనెక్షన్ తీసుకోవాలి. అప్పుడు లీకేజ్ గీకేజ్ ఏమి ఉండదు. ఇది క్లీన్ ఉంటుంది, దీన్ని మొత్తం క్లీన్ చేయొచ్చు. అట్లా ప్లాన్ చేయండి. అవుట్ సైడ్ మీకు బాత్రూమ్లు రెండు రెండు బాత్రూమ్లు వచ్చేటట్టు మీ ఇంపార్టెంట్ వార్డ్స్కి ఇస్తే అక్కడనే బాత్రూమ్లు కట్టిస్తే అయిపోతుంది. ఈ లీకేజ్ అనేది ఆపలేము. అది ఎప్పుడు రిపేర్ చేసి?
వేస్ట్ సింగిల్ బదులు ఇప్పుడు రన్నింగ్లో ఇది ఒకటి.
ఇది బెండ్, ఇది లీక్ అవుతుంది సార్. ఇవన్నీ లీక్ అవుతుంది కాబట్టి బెండ్ చేసి ఇది ఇక్కడ
కొత్తగా చేసిందా?
ఇది సర్జికల్ ఓటీకి ఆపరేషన్ థియేటర్లకు
డమ్మీ చేసిందా?
ఒక్క నిమిషం
చిన్నప్ప ఇది డమ్యా చెట్టు కొట్టిందా ఏమో
ఇంకా డమ్మీ అది.
బట్టి లీకేజ్ కాకుండా
ఇవన్నీ పోయేటప్పుడు కట్టింది.
ఎంత కెపాసిటీ ఎంత ఇది?
ఇది ten thousand five thousand five thousand ten thousand sir.
Okay, అసలు సింటెక్స్ ట్యాంక్స్ పెట్టేసి ఆ కెపాసిటీ రిప్లేస్ చేసి తీసేయచ్చు కదా.
ఫైవ్ థౌసండ్ లీటర్స్ వస్తాయి అన్న సింటెక్స్.
పెద్దగా ఉంటే వాటర్ రాదు, కొంచెం అయిపోయింటే పోతాయి. అవును సార్, ఈ పైప్ సీలింగ్ నుంచి వస్తుంది సార్.
సీలింగ్ నుంచి వస్తలేదు.
మళ్ళీ ఇవి ఇవే సార్, ఇవి స్ట్రక్ అయినప్పుడు వాటర్ అంతా పైన ఫ్లో అవుతాయి.
ఏడ వస్తున్నాయి సీలింగ్ నుంచి?
నీట్గా పెట్టేస్తే దీని మాత్రం ఆగదు.
మళ్ళీ రిటర్న్ రిపేర్ అయింది సార్.
ఇక్కడ బాగా వస్తలేవా ఇక్కడ? అది ఇప్పుడు ఏసీ డక్ట్ అక్కడనే, ఏసీ పైపులు అక్కడనే, మురుగునీరు అక్కడనే.
ఇది మనకు ఐసీయూ నుంచి వచ్చే బాత్రూమ్ సార్.
హాస్పిటల్లో క్లీన్ ఎంత?
అది వెనకాల సైడ్ మనకు మెడికల్ అంటే న్యూ బిల్డింగ్.
మరి వాళ్ళకి హలో హాస్పిటల్, జనరల్ హాస్పిటల్ అంటే నువ్వు ఏమనుకోని అది వదిలేసిపోయినావు నాకు అర్థం కాదు.